Hello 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 hello. ఇక్కడ మీరు చూస్తున్న చేప సావిడా చేప. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఎదిగే పిల్లలకు మాత్రం పెడితే సరక్ సరక్ సరక్కుమని ఎదుగుతూ ఎదుగుతూ ఉంటారు. సో ఈ చేప సముద్రంలోనే దొరుకుతుంది. ఇలాంటి చేపలన్నీ మీకు కావాలి చూడాలి అనుకుంటే మాత్రం శ్రీ శ్రీనివాస సూరాడ సీ ఫుడ్ని మీరు ఒక్కసారి ఛానల్ దర్శించుకొని ఈ వీడియోలన్నీ పూర్తిగా చూస్తారని నేను మరీ మరీ కోరుచున్నాను. ఎందుకంటే సముద్రపు చేపల్లో విటమిన్ చాలా పోషకాలు అయితే చాలా ఉంటాయి. సో మర్చిపోకుండా ఈ ఛానల్ అంతా మీ చేపలన్నీ చూసి ఏ చేప అయితే తింటే ఏ ఆరోగ్యం బాగుంటుంది అనేది నేను విపులంగా ప్రతి వీడియోలోనూ మీకు వివరించాను. సో మర్చిపోకుండా నా ఛానల్ ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి వీడియోని కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలించి ఏ చేప అయితే తినాలో ఆ చేప తింటూ జీవితాంతం ఆరోగ్యంగా బ్రతుకుతారని నేను నా వీడియోల ద్వారా మీకు ప్రతిరోజు చెబుతూనే ఉన్నాను. ఫ్రెండ్స్, ఇక్కడున్న ప్ర ఇక్కడున్న చేప సావిడా చేప అండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రైకి అయితే ఇంకా అదురుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే వీడియోని చూస్తున్నారు కానీ ఒక్క లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోతున్నారు అనుకుంటాను. ఈ వీడియోకు మీరు ఒక లైక్ ఇస్తారని నేను ప్రతి వీడియోకు చెబుతూనే ఉన్నాను. ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే కామెంట్ ఇవ్వండి, మర్చిపోకుండా ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. చూసి మీరు ఈ చేపలను అయితే మార్కెట్లో కొనుక్కొని మంచి కర్రీ అయితే కర్రీ, ఫ్రై అయితే ఫ్రై చేసుకొని తింటారని నేను ఈ వీడియో ద్వారా నేను చెబుతూనే ఉన్నాను. మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడే పడిన సావిడ చేప. ఇది మార్కెట్లో చాలా అవైలబుల్గా దొరికే చేప అండి. ఇది ఇది దీన్ని కూడా ఇంగ్లీష్లో రిబ్బన్ ఫిష్ అని కూడా అంటారు. మర్చిపోకండి. ప్రతి చేపను కూడా నేను వీడియోల ద్వారా ప్రతి చేపను చాలా అందంగా చూపించే బాధ్యత అయితే నేను పెట్టుకున్నాను. మర్చిపోకుండా ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.